నమస్తే, RK NEWS కి స్వాగతం. మహబూబ్నగర్లోని ప్రేమ్నగర్ పరిమళగిరిలో వైభవంగా రాఘవేంద్ర స్వామి ఆరాధోత్సవాలు నిర్వహించారు. ఈ ఉత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు చేసిన బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు మహబూబ్నగర్ ఎంపీ డీకే అరుణ. ఎంపీకి పూర్ణ కుంభంతో స్వాగతం పలికిన ఆలయ అర్చకులు. ఈ సందర్భంగా ఎంపీ డీకే అరుణ మాట్లాడుతూ రాఘవేంద్ర స్వామి ఆరాధనోత్సవాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని, ఆ స్వామివారి ఆశీస్సులు పాలమూరు ప్రజలందరిపై ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. అంతేకాకుండా ఆలయ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని అన్నారు.
శ్రీ రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఆరాధనోత్సవాల సందర్భంగా ఈరోజు మహబూబ్నగర్ పట్టణంలో ఈ ఆరాధనోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. సో ప్రతి సంవత్సరం బ్రహ్మాండంగా నిర్వహించినట్టుగానే ఈ సంవత్సరం కూడా 3 రోజులు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈ 3 రోజులు ఏదైనా ఒక రోజు పాల్గొనాలని మరి గుడి పెద్దలందరూ కోరినటువంటి నేపథ్యంలో ఈరోజు మరి ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ ఈ యొక్క ఉత్సవాలని, ఆరాధన ఉత్సవాలని చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. పెద్ద ఎత్తున భక్తులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. సో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి యొక్క ఆలయంలో జరిగేటటువంటి ఆరాధనోత్సవాల్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈ సందర్భంగా ఆ స్వామి యొక్క ఆశీర్వాదం అందరిపైన ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఆలయ అభివృద్ధి కోసం వాళ్ళు కొంత సాయం చేయమని కోరినారు. తప్పకుండా వారికి సహాయక సహకారం అందిస్తారని చెప్పడం జరిగింది.